Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో bobbatlu recipe చేసి చూపిస్తున్నాను. అదేంటి పండగ అయిపోయిన తర్వాత చేసి చూపిస్తుంది అనుకుంటున్నారా? పండగతో పని ఏముందండి, తినాలనిపిస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినటమే. అయితే ఈ bobbatlu చేసుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. bobbatlu చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పును 4-5 గంటల పాటు నానపెట్టి తీసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిశనగపప్పును 4-5 గంటలు నానపెట్టాను. ఇలా నానపెట్టాము అని అంటే ఇలా మెత్తగా నానిపోతాయి. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి పచ్చిశనగపప్పులో ఉన్న నీళ్ళను తీసేసి పచ్చిశనగపప్పు వరకు వేసుకోండి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను పసుపు bobbatlu మంచి కలర్ రావడం కోసం వేసాను, మీరు వద్దనుకుంటే వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఈ పచ్చిశనగపప్పును 5-6 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించండి. 6 విజిల్లు వచ్చిన తర్వాత పప్పును చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒకటి పట్టుకొని చూసాము అని అంటే మీకే తెలుస్తుంది ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన పప్పును కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒకేసారి కాకుండా పప్పుని 2 సార్లుగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒకేసారి వేశారు అని అంటే పప్పు బాగా మెదగదు. 2 సార్లుగా వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా పప్పును మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పప్పును ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. పప్పును చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి bobbatlu పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు మైదా పిండిని వేసుకోండి. అలాగే అరకప్పు గోధుమ పిండిని కూడా వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండిని కూడా వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే మొత్తం మైదా పిండితోనే చేసుకోండి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ bobbatlu మైదా పిండితో చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే మరొక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలండి, ఇవి nethi bobbatlu కదా, నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. ఈ పిండి మొత్తాన్ని చేత్తో ఇలా బాగా కలపండి.
తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుతామో సాఫ్ట్గా అలాగైతే కలపండి. నీళ్ళు ఒకటేసారి కాకుండా చూసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. bobbatlu చేసుకోవటం కొంచెం లాంగ్ ప్రాసెసే, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకున్నాము అని అంటే వీటంత టేస్ట్ ఇంకా ఏ sweet ఉండదు, అంత రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఒక్కరికంటే కూడా ఇద్దరు ఉన్నారు అని అంటే ఈ bobbatlu చేయటం ఇంకా చాలా ఈజీ అవుతుంది. చూడండి, పిండిని అయితే ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ పిండి పైన మరొకసారి కలిపి బౌల్ పైన మూత పెట్టేసి ఈ పిండిని ఒక 10 నిమిషాలు నాననివ్వండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం తురుమును వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లంని కరిగించండి. ఫ్లేమ్ పెంచారు అని అంటే బెల్లం మాడిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ బెల్లంని కరిగించండి. 1 కప్పు పచ్చిశనగపప్పుకి 1 కప్పు బెల్లం తురుము అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ sweet ఎక్కువ తినే వాళ్ళైతే 1-2 టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును ఎక్కువే వేసుకోండి. ఇక్కడ నేను వేసుకున్న sweet అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని లో ఫ్లేమ్లో గరిటతో ఇలా తిప్పుతూ పప్పు బాగా ఉడికి దగ్గర పడే వరకు ఇలా గరిటతో తిప్పుతూనే ఉండండి. ఇలా చేయడం ఆపారు అని అంటే పప్పు మాడిపోతుంది. అలాగే లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేయండి. ఫ్లేమ్ని పెంచినా కానీ పప్పు మాడిపోతుంది. ఉండలు లేకుండా పప్పుని గరిటతో ఇలా కలుపుతూనే ఉండండి. పప్పు ఇలా బాగా దగ్గర పడి ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని గరిటతో మరొకసారి కలిపి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. మనం చేతితో పట్టుకోగలిగే వేడి ఉంటే సరిపోతుంది. ఈ స్టఫింగ్ ఇలా ఆరిపోయిన తర్వాత చేతితో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులో ఉండే bobbatlu చేస్తున్నాను, అందుకని ఇంతే తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజులో ఉండే bobbatlu చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. మీరు bobbatlu అన్నీ ఒకేసారి కాకపోయినా కానీ ఈ స్టఫింగ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అని అంటే 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడన్నా కావాలి అనుకుంటే అప్పటికప్పుడు చేసుకుని అయినా తినొచ్చు. తర్వాత ఈ పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఈ పిండిని కూడా మనం ఆ బాల్స్ ఎలాగైతే చేసుకున్నామో పప్పుతో ఈ పిండితో కూడా సేమ్ అదే సైజులో బాల్స్ చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రెండు ఒకటే సైజులో ఉండేటట్లు చేసి తీసుకోండి. అప్పుడే మనకి bobbatlu కరెక్ట్గా వస్తాయి, స్టఫింగ్ లోపలిది ఊడిపోకుండా. తర్వాత చపాతీ పీట పైన ఒక బటర్ పేపర్ని వేసుకొని బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యిని వేసుకొని బటర్ పేపర్ మొత్తానికి ఈ నెయ్యిని స్ప్రెడ్ చేసుకోండి.
బటర్ పేపర్ పైన ఇలా నెయ్యి రాసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, ఆ పిండి ముద్దలతో ఇలా కొంచెం మందంగా చపాతీని ఎలాగైతే చేస్తామో అలా చేత్తో ఫస్ట్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా ఈ సైజులో చిన్న పూరీలాగా ఇలా చేసుకొని చేతిలోకి తీసుకొని ఇందులోకి స్టఫింగ్ ఉంది కదా, లోపల స్టఫింగ్ ఉడికించి పెట్టుకున్న పప్పు, ఆ పప్పు స్టఫింగ్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండితో క్లోజ్ చేయండి. నేను చెప్పడం అర్థం కాకపోయినా కానీ మీకు చూస్తే అర్థమవుతుంది. ఇలా క్లోజ్ చేసిన తర్వాత చేత్తో నిదానంగా ఇలా కొంచెం ఒత్తండి. చపాతీ కర్రతో కాకుండా ఇలా చేత్తోనే చేసుకున్నాము అని అంటే bobbatlu బాగా వస్తాయి. చపాతీ కర్రతో చేసుకున్నాము అని అంటే స్టఫింగ్ ఊడిపోతుంది. ఇలా చేసిన తర్వాత పైన ఇంకొంచెం నెయ్యిని వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి రివర్స్లోకి తిప్పుకొని దీనిపైన మరొక బటర్ పేపర్ని పెట్టుకొని నిదానంగా చేత్తో ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చేశారంటే చేత్తో bobbatlu అయితే బాగా వస్తాయి. ఒకవేళ మీకు ఇలా రాకపోతే చపాతీ కర్రతో అయినా కానీ నిదానంగా రోల్ చేసుకోండి. మరి గట్టిగా ప్రెస్ చేస్తూ కాకపోయినా నిదానంగా రోల్ చేసుకున్నారు అని అంటే అప్పుడు కూడా bobbatlu బాగానే వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో bobbatlu రౌండ్గా. చపాతీ కర్రతో అయితే ఇంత పర్ఫెక్ట్గా రావు, కానీ చేత కాకపోతే చేసేది ఏం లేదు, అలా చపాతీ కర్రతోనే చేసుకోవాలి. చూడండి ఇలా చేసిన తర్వాత ఈ బొబ్బట్లను వెంటనే మనం పెనం మీదైనా వేసుకుని కాల్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీకు మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా చేయాలి అనేది. ఇలా bobbatlu చేసేటప్పుడు చాలా నిదానంగా చేసుకోవాలండి. హడావిడిగా చేసాము అని అంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. వీడియో కొంచెం లెంత్ అవుతుందని నేను ఇక్కడ స్పీడ్ మోషన్ పెట్టాను. సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఫస్ట్ది ఎలాగైతే చేసుకున్నామో అలానే మీకు అర్థమవుతుందని ఇక్కడ నేను రెండోది కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా బొబ్బట్లను చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బొబ్బట్లను వేసుకొని ఒకవైపు ఒక 20 సెకండ్ల పాటు కాలనివ్వండి. నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఇలా ప్యాన్ మీద డైరెక్ట్గా బొబ్బట్టుని వేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మరొక 20 సెకండ్లు రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇలా ఒక అర టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా బొబ్బట్టు పైన స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు కాలనివ్వండి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా ఒక అర టీ స్పూన్ నెయ్యిని వేసుకొని రెండో వైపు కూడా మరొక 2 నిమిషాల పాటు కాలనివ్వండి. ఇలా చేశారు అని అంటే bobbatlu చక్కగా పొంగుతాయి. చూడండి మీకు వీడియోలో అర్థమవుతుంది కదా ఎంత బాగా పొంగుతున్నాయో.
చూడండి, ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఈ బొబ్బట్టును ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా మిగిలినవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. అంతేనండి, చూసారు కదా, ఎంతో రుచిగా ఉండే bobbatlu అయితే రెడీ అయ్యాయి. ఒకవేళ మీకు చేసుకోవాలి అనిపిస్తే ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, పొంగుతూ వస్తాయి bobbatlu కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారంటే ఇలాంటి వీడియోలు ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.